తనకు ఇవే చివరి ఎన్నికలని, వచ్చే ఎన్నికల్లో తన కుమారుడు పోటీ చేస్తున్నాడని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఒంగోలులో ఇళ్ల స్థలాలకు నిధులు మంజూరు కావడంతో భారీ ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాలినేని మాట్లాడారు.
నేను నేను మలగి ఆ రోజు నేను నాలుగు సార్లు ఐదు సార్లు కూడా ఎక్కడ పట్టినా కూడా ఎంపీ గారు నేను ఇద్దరం పోటీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ దేవుడి దయ జరిగితే చాలా సంతోషిస్తాను, మనం అందరం కూడా సంతోషిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమైనా కానీ ఇక్కడి నుంచి ఈ మూడు నెలలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేసి నేను చివరిసారిగా నేను పోటీ చేసే చివరిసారి కాబట్టి ఆ తర్వాత మా అబ్బాయి పోటీ చేస్తాడు.
వర్ధిల్లాలి బాబు నాయకత్వం. ఒకళ్ళు ఎంపీగా ఒకళ్ళు ఎమ్మెల్యేగా తీసుకోవాలి. ఒంగోలు ప్రజలు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు.
మరి మీ అందరి సహకారంతో నేను గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా నేను కానీ మా అబ్బాయి కానీ పొరపాటు చేయము. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి భూ ఆక్రమణ దానికి సంబంధించినటువంటి సిట్టు ఏపిచ్చిన ఏకైక ఎమ్మెల్యే ఎవరు ఉన్నాడంటే నేనే అని చెప్పి ఈ రాష్ట్రంలో నేనే కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
జై వాసన్న,
ఎవరు కూడా
జై వాసన్న, జై జై వాసన్న,
ఎవరు కూడా స్థలాలు ఆక్రమణ జరగకూడదు, వాళ్ళ స్థలాలు వాళ్ళకే ఉండాలి అన్నదే నా ధ్యేయం. ఎవరైనా కూడా ఆక్రమిస్తే కూడా ఊరుకోనని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఉపేక్షించలేదని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ఎలక్షన్స్కి ఈరోజే రాజశేఖర్ గారు ముందు నుంచి మనం ఎలక్షన్కి నాంది పలుకుతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న.